ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం.
అందరికీ నమస్కారం. భక్తి ధామం కార్యక్రమానికి స్వాగతం. ఇందులో భాగంగా ఇవాళ మనం ఉన్నాము ఉప్పల్లోని శ్రీ బాలాంజనేయ మరియు రామలింగేశ్వర స్వామి ఆలయంలో. మరి లోపలికి వెళ్ళి ఆలయ విశేషాలను చూద్దాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారము. నా పేరు మాముదాల శ్రీకాంత శర్మ. శ్రీ బాల ఆంజనేయ స్వామివారు 16వ శతాబ్దానికి చెందినటువంటి స్వామివారు. ఈ స్వామివారి పునఃప్రతిష్ఠా మహోత్సవము పోయిన సంవత్సరము 30వ తారీఖు పాల్గొన బహుళ పంచమి రోజు జరుపుకున్నాము. ఈరోజు ప్రథమ వార్షికోత్సవ మహోత్సవం జరుపుకుంటున్నాము. శ్రీ బాల ఆంజనేయ స్వామి వారు ఇక్కడ 16వ శతాబ్దంలో వెలిసి భక్తులను కాపాడుతూ ఉన్నారు. శ్రీ బాలాంజనేయ స్వామి వారు కూడా ఉప్పల్ గ్రామాన్ని వీక్షిస్తూ క్షేత్రపాలకుల్లాగా ఇక్కడ స్వామివారు అందరికి కూడా అభయమిస్తున్నారు. బాల ఆంజనేయ స్వామి వారు అంటే బాలుడి యొక్క రూపంలో ఉంటాడు. ఎవరైతే పిల్లల దగ్గర ఏదైనా వస్తువుని మనం ప్రేమతో అడిగితే ఎలా ఇస్తారో ఆ బాల ఆంజనేయ స్వామి వారిని కూడా భక్తితో ప్రేమతో ఏది అనుకున్నా గానీ తక్షణమే తీర్చేటువంటి వారే శ్రీ బాలాంజనేయ స్వామి వారు. ఇది మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏమనగా 16వ శతాబ్దం దాదాపుగా 530 సంవత్సరాల క్రితం కూడా శ్రీ బాలాంజనేయ స్వామి వారు ఇక్కడ వెలిశారు. ఇక్కడ బాలాంజనేయ స్వామి వెళ్ళడానికి కారణం పూర్వం కూడా వ్యాసరాజ తీర్థుల వారు అంటే రాఘవేంద్ర స్వామి వారికి పూర్వజన్మలో ఉన్నటువంటి వారు శ్రీ వ్యాసరాజ తీర్థుల వారు. ఆంజనేయ స్వామి వారు కూడా పరమ భక్తుడు కాబట్టి ఈ భారతదేశం మొత్తం కూడా 735 విగ్రహాలను ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించి వాయు ప్రతిష్ఠ చేసి వెళ్ళేవారు. వారు ఎక్కడైతే విశ్రాంతి పొందుతారో అక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వెళ్ళేవారు. ఆ విధంగానే మన ఈ గ్రామానికి ఉప్పల్ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని కూడా ఇక్కడ విశ్రాంతి పొందినప్పుడు ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్ఠించి వెళ్ళారు. కాకపోతే మాకు శ్రీ వ్యాసరాజ తీర్థుల వారు చెక్కినట్టు మాకు తెలియకపోయేది. కాకపోతే ఈ దేవాలయం పెద్దగా నిర్మాణం చేశాం కాబట్టి పేద ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రతిష్ఠించాలని సంకల్పించినాము. కాకపోతే ఆ రోజు స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి ఈ విగ్రహాన్ని పెట్టాలని నిర్ణయించారు. తర్వాత ఆ విగ్రహాన్ని మేము ఎప్పుడైనా సరే శనివారం రోజు పాత చందనాన్ని తీసేసి కొత్త చందనాన్ని చందన లేపనాన్ని చేస్తూ ఉంటాము. ఆ రోజు చేయగానే ఆ స్వామివారి యొక్క రూపం కూడా ప్రత్యక్షంగా మంచిగా కనబడుతుంది, ఒక బాలుడి యొక్క రూపంలో కూడా. మరి వ్యాసరాజ తీర్థుల వారు ఈ విగ్రహం చెక్కారు అని నిర్ధారణకు ఆ వ్యాసరాజ తీర్థుల వారు చెక్కినట్టు గుర్తుగా శంఖము, చక్రము, తర్వాత శిఖ పిలక ఉండడము, తర్వాత తోక వచ్చేసి తలపైకి వచ్చేసేసి ఒక వృత్తాకారంలో ఉండడము, తర్వాత నామము, ఇవన్నీ కూడా ఆయన చెక్కినట్టుగా గుర్తు పెట్టుకున్నాడు. కాబట్టి ఈ గుర్తులు మేము ఏదైతే ఆ రోజు చందనం, పాత చందనం అంతా తీసేసేసి కొత్త సింధురాన్ని ఎప్పుడైతే మేము అలంకరణ చేశామో అప్పుడు ఈ గుర్తులన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ శంఖము, అక్కడ చక్రము, తర్వాత తోక ఆ తలపైకి వచ్చేసేసేసి ఆ సర్కిల్లో ఆ వృత్తాకారంగా ఉండడము, ఇక నామం ఉండడము, తర్వాత స్వామివారికి శిఖ పిలక ఉండడము, ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. తర్వాత ఇది వ్యాసరాజ తీర్థుల వారే చెక్కారని నిర్ధారణ చేసుకున్నాము. తర్వాత ఎవరైతే ఇక్కడికి వచ్చేసేసి ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నా గానీ, వారి యొక్క అభీష్టం మనసులో కూడా ఏదైనా కోరిక ఉన్నా గానీ మంచిగా నమస్కారం చేసుకొని తమలపాకుల మీద శ్రీరామ అని చెప్పేసేసి ఒక 11 నామాల మీద 11 తమలపాకుల మీద శ్రీరామ అని లిఖించి ఆ స్వామివారికి నాగవల్లి అర్చన ఎవరైతే చేస్తారో ఆ 41 రోజులలో కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు. కాబట్టి అందరూ భక్తులు కూడా శ్రీ బాలాంజనేయ స్వామివారి దేవాలయము ఉప్పల్ రింగ్ రోడ్ హైదరాబాద్ లో గలదు. కావున ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్. మన ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో కూడా ఉత్సవాలు, వార్షికోత్సవము, పాల్గొన బహుళ పంచమి రోజు వార్షికోత్సవము, తర్వాత శ్రీరామ నవమి ఉత్సవాలు 3 రోజులు ఘనంగా నిర్వహిస్తాము. 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాలు, మన్యు సంపుటిత రుద్రహోమము, తర్వాత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. తర్వాత హనుమత్ విజయోత్సవము, హనుమాన్ జయంతి, గణపతి నవరాత్రులు, తర్వాత కార్తీక మాసము, ఆ మాసం మొత్తం కూడా అభిషేకాలు, తర్వాత మహాశివరాత్రి మహోత్సవము ఇత్యాది కార్యక్రమాలు కూడా మన దేవాలయంలో నిర్వహిస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి భక్తులు కూడా విచ్చేసి శ్రీ బాలాంజనేయ స్వామి, సర్వసిద్ధి గణపతి, తర్వాత రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా శనీశ్వరాలయం ఉన్నది. కాబట్టి శని త్రయోదశి రోజు కానీ, శని జయంతి రోజు కానీ, శనివారం రోజు విశేషంగా తైలాభిషేకాలు, అఘోర పాశుపత హోమము ఇత్యాది కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. తర్వాత సర్వసిద్ధి గణపతి వారి స్వామివారి ప్రీతిగా ప్రతి సంకష్టహర చతుర్థి రోజు గణపతి హోమము, గణపతి అభిషేకం నిర్వహిస్తుంటాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు విచ్చేసి పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకొని వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి. జై శ్రీరామ్. ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భియం దధానా హృదయేషు యత్ర పరాజితాసో అపనిరయంతాం.
చూశారు కదండి, ఇది వాళ్ళ భక్తిధామం కార్యక్రమంలో భాగంగా ఉప్పల్లోని శ్రీ బాలాంజనేయ మరియు రామలింగేశ్వర స్వామి ఆలయ విశేషాలు. తదుపరి ఆలయ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనాః సుఖినో భవంతు.